ఇశ్రాయేలు ప్రజలు బానిస బ్రతుకులో ఉంటూ ఉన్నప్పుడు, ఫరో చేతికి నలిగిపోతూ ఉన్నప్పుడు, దేవుని మాట వినకుండా వారికి నచ్చినట్లు, వారికి తోచినట్లు, ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుడు ఎప్పుడైతే వారిని దాటుకుని వచ్చేసాడో, చాలా సందర్భాలు మనం అనుకుంటా ఉంటాం, దేవుణ్ణి మర్చిపోతాం కాదు, దేవుణ్ణి మర్చిపోతే గనుక మన జీవితాలు గల్లంతైపోతాయి. ఇశ్రాయేలు ప్రజలు కూడా అటువంటి ధోరణి కలిగి ఉన్నారేమో. అందుకనే ఫరో చేతులకు వెళ్ళిపోయిన తర్వాత ఫరో పెట్టిన ఆ బానిసత్వానికి నలిగిపోయి వారు చేసిన పని ఏమిటంటే కనుక దేవునికి మొర్ర పెడుతున్నారు. దేవుడు వారికి స్వాస్థ్యమును ఇవ్వాలని ఆశపడ్డాడు. స్వాస్థ్యమును పొందుకోవాలంటే ఇశ్రాయేలు ప్రజలు సమాధానం కలిగి ఉండాలి. దేవునికి నీకు సమాధానం కలిగి ఉండాలి. దేవునికి నీకు సమాధానం లేదేమో. దేవుడు చెప్పింది చేయకుండా నీకు ఇష్టం నీకు ఇష్టం వచ్చినట్లు, నీకు నచ్చినట్లు, నీకు తోచినట్లు నువ్వు చేయడం బట్టి సమాధానాన్ని కోల్పోతూ ఉన్నా.